చేసుకున్నా సమాజంలో ప్రవర్తించాలా అక్కర్లేదా? మంచి చెడు తెలుసు కదా, దీనికి తప్పించుకోవటం ఎలాగా? అసలు మంచి చెడు నుంచి తప్పించుకోవటం ఏంటి? మంచి చెడు, ధర్మాధర్మములు, పాపుణ్యాలు, లాభ నష్టాలు అన్నీ ఎవరికన్నాయి? గాఢ నిద్రకున్నాయా? లేవు. ఉంటే చెప్పాలిగా. కళ్ళకున్నాయా? గ్రహించే లక్షణం లేదు. పంచభూతాలకు లేదు, దేహానికి లేదు, శబ్ద భావాలకు లేదు. దేనికి ఉంది అంటే తనకే ఉంది. అంటే తన అస్తిత్వం తను తాను గుర్తించడం, గమనించడం, తెలుసుకోవడం అసంభవం, ఆ లక్షణం లేదు. కేవలం చైతన్యం తను తాను గుర్తించి గమనించడం కూడా లేదు. దేనికి ఉంది? కేవలం తెలివిగా, సహజ జ్ఞానంతోనే, సహజ తెలివితోనే, సహజ గమనికతోనే, సహజ భావ తలంపులతోనే తాను ఉన్నానని కేవలం ఉనికి దృష్టి ఉన్నవాడికి దేహ పదార్థ ప్రసక్త అప్రసక్తం, దేహగమనితో వచ్చిన సృష్టి ప్రసక్త అప్రసక్తం. కారణం ఏంటి? ప్రత్యక్ష అనుభవం. ఇక్కడ అనుభవం అంటే ఏంటి? ఎప్పుడు ఏదైతే మనకు పదార్థంగా స్థూలంగా సూక్ష్మంగా ఉన్నదో అది ఉన్నది ఉన్నట్లుగానే ఉన్నదని గ్రహించడమే సాక్షాత్కారం. అప్పుడు దేహం ఎలాగుంది? పరమాణుతో ఉంది. పరమాణువుల దర్శన అనుభవం అంతే. రూపనామాలతో ఉంది, అదే సాక్షాత్కారం. ఆకాశంతో ఉంది, అదే సాక్షాత్కారం. అయినప్పటికీ ఆకాశ దృష్టి కలిగినప్పుడు పరిపూర్ణ దృష్టి సహజం. ఆ పరిపూర్ణంలో పరిపూర్ణ సైలెంట్ అంటే మౌన గమనిక, పరిపూర్ణ పరిపూర్ణ ఆనందం, ఆనంద దృష్టి, మౌన దృష్టి, పరిపూర్ణ దృష్టి, అస్తిత్వ పరిపూర్ణ ఉనికి దృష్టి అన్నీ కూడా తానుగా ఉండి చేత ఊరకు ఉండటమే. అంటే నువ్వు మాట్లాడటం చేయటం అనే ప్రసక్తి, కర్తాక్రమే క్రియలు అనే ప్రసక్తే లేదు.